Welcome to Pro nine T V.
Aadhaar card.
నేడు హనుమజ్జయంతి పర్వదినం సందర్భంగా రొళ్ల మండలంలోని గుడ్డుగురికి గ్రామంలో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో స్వామివారి మూల విరాట్టుకు అభిషేకాదులు నిర్వహించి స్వామివారిని విశేష పూలతో అలంకరించి వివిధ పూజలు, సేవలు నిర్వహించారు.
క్లారిటీ మాత్రం సఖతాగిదప్ప
భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. సాయంత్రం పల్లకీలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచి పురవీధుల్లో ఊరేగిస్తారని అర్చకులు తెలిపారు.
ಅಡಿಗೆ ಎಲ್ಲಿ ಮಾಡ್ತಾರೋ ಅಡುಗೆ ಐದು ಗಂಟೆಗೆ ಇಟ್ಕೊತಾರೆ ಐದು ಗಂಟೆ. ನಮ್ಮ ಮಗ ಮೊನ್ನೆ ಇದು ಅಕೌಂಟ್ ಬುಕ್ಕು, ಪಾಸ್ಬುಕ್ಕು
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
ನಾವು ಮುಂದಾಗೆ ಮಾಡಿಸ್ಕೊಳ್ತೀವಿ.
రఘునాథాయ సీతాయ యోగేశ్వర
ಅದು ಮಾಡಿಸಿದ್ವಿ ನಾವು. ಅದೇ
శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః.
ಒಂದೊಂದು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನಾವು ಬದುಕು ಒಂದೊಂದು
ఉత్తర నీరాజనం సమర్పయామి. ఉత్తర నీరాజనంతరం ఆచమనం సమర్పయామి.
ಅದೇ ಒಂದೊಂದು ಕೊಟ್ಟಿದ್ದ ಬದುಕು.
ఆచమనాంతరం పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. గుడ్డుగురికి గ్రామము, రొల్లా మండలము, సత్యసాయి జిల్లా.
ನಾವು ಹೋಗ್ತೀನ ಸ್ವಲ್ಪ ದುಡ್ಡು ಕೊಟ್ಟು ಬ್ಯಾಂಕ್ ದುಡ್ಡು ಕೊಟ್ಟು ಹೋಗ್ತೀವಿ.
మేము ఆంజనేయ స్వామి అర్చకులము. ఈ దేవాలయము దాదాపు ఆరు వందల సంవత్సరాల వెనుక దక్షిణ దిశగా వ్యాసరాయలు వచ్చినప్పుడు వ్యాసరాయలచే ప్రతిష్ఠింపబడినదని చారిత్రక ఆధారాలున్నాయి.
ಎಷ್ಟು ಇನ್ನು ಹತ್ತು ಸಾವಿರ ಏನೋ ಇರಬೇಕು, ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಹತ್ತು ಸಾವಿರ ಇರ್ತದೆ.
వ్యాసరాయలు తమ చేత ఈ యొక్క ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించినారు. చాలా మహిమాన్వితమైనటువంటి అభయాంజనేయ స్వామి.
ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ, ಸ್ವಲ್ಪ ನೀನು ಮಡಿಕೆಯಿಂದ ಕಟ್ತೀಯಪ್ಪ.
భక్తులు ప్రతి శనివారము, సోమవారం ఇక్కడ వచ్చి దర్శించుకొని పోతున్నారు. వాళ్ళ యొక్క మొక్కుబడు లేదున్నా కూడా ఈ స్వామి తీరుస్తాడని భక్తుల యొక్క నమ్మకము. అదే విశ్వాసంతో మేము కూడా ఒక అర్చకులుగా భక్తాదులు నమ్మి వచ్చినటువంటి వాళ్లను చెయ్యి వదలొద్దప్ప స్వామి అనేసి మనస్ఫూర్తిగా పూజ చేస్తూ, సంకల్పము చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మేము కూడా వచ్చిన భక్తులకు ఆశీర్వదిస్తున్నాము. చాలా మహిమాన్వితమైనటువంటి ఈ ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరూ దర్శించుకొని వారి యొక్క సమస్యలు, కోరికలు తీర్చుకోవాల్సిందిగా మనం తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రత్యేకంగా హనుమద్ వ్రతము. హనుమద్ వ్రతం సందర్భంగా ఉదయం ఏడున్నర నుంచినే స్వామివారికి ఫలపంచామృతాభిషేకం గ్రామాల తరపున జరిగినాయి. మరియు అందరూ కూడా జ్యోతులను వెలిగించినారు. సాయంత్రం ఆరు గంటల నుంచి పురప్రవేశంతో పల్లకిలో స్వామివారిని ఊరేగింపు చేస్తూ ముత్యాల పల్లకితో అలంకరించినటువంటి స్వామిని మా గ్రామం నలుదిశలా దిక్కులకు ఆ స్వామిని తీసుకొని పోయేసి అందరూ కూడా మంగళారతులతో ప్రసాద వినియోగాలతో నేటి సాయంత్రం కార్యక్రమం ఉంటుంది. అందరూ భక్తాదులు పాల్గొంటున్నారు. పక్కనున్నటువంటి గ్రామస్తులు, మా గ్రామము కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉంది కాబట్టి ఎక్కువగా కర్ణాటకకు చెందినటువంటి భక్తులు స్వామివారిని ప్రసాదించి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకొని స్వామి యొక్క ప్రసాదాలను తీసుకొని వెళ్ళేటువంటి కార్యక్రమం నేటి సాయంత్రం ఏర్పాటు చేస్తున్నాము. భక్తులందరకు మేలు కలుగుగా కానీ కోరుకుంటున్నాం.